ప్రొద్దుటూరులో రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ, జూదం కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు, నేను కాదనను. అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు, ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు, ఇంకా ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన వాళ్ళు, నాయకులను చెప్పుకుంటున్నారు, నా దృష్టిలో నాయకులు కాదు. ఇంకా వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు. ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండే అసాంఘిక కార్యకలాపాల పాతదానాలతో పాటు నూతన ఒరవడికి కూడా శ్రీకారం చుట్టినారు. నూతన ఒరవడి, ఆ నూతన ఒరవడే క్యాసినో. కడప నుంచి, అంటే ప్రొద్దుటూరులో ఉండే ధనికవంతులైనటువంటి వ్యాపారస్తుల యొక్క పిల్లలను, యువకులను ఆకర్షించి కడప నుంచి గోవాకు ఫ్లైట్ టికెట్లు వాళ్ళే అరేంజ్ చేస్తారు, అక్కడ రూమ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. లక్ష రూపాయలు డబ్బు కట్టాలా, ఆడికి పోయిన తర్వాత జూదం ఆడచ్చు, మందు తాగొచ్చు, అమ్మాయిలతో వ్యభిచరించవచ్చు. ఇది కడప టు గోవా. ఇంకొక ఫ్లైట్ కూడా హైదరాబాద్ నుంచి గోవా. ఇంకొక ఫ్లైట్ కూడా బెంగళూరు టు గోవాకు సమీపంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడ ఇండిగో విమానానికి బుక్ చేసినారు. ఇవన్నీ ఇండిగో. ఆ ఇండిగోలో కూడా వాళ్ళు బుక్ చేసినది కూడా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు బుక్ చేసినారు. కడప నుంచి హైదరాబాద్కు సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఫ్లైట్ ఉంది. ఇండిగోనే హైదరాబాద్ నుంచి గోవాకు నైట్ ఉంది పది గంటలకు, దీన్ని బుక్ చేసినారు. బెంగళూరు నుంచి సింధుదుర్గ్ గోవాకు సమీపంలో ఫ్లైట్ నెంబర్ నైంటీ వన్, ఈ మూడు ఫ్లైట్లకు ఈ క్యాసినో కోసం అని చెప్పి బుక్ చేసినారు. మరి సమర్థత కలిగిన పోలీసులు విధి నిర్వహణలో ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు, ఎందుకు వాళ్ళు నియంత్రించలేదు? ఈ యువత పాడైపోతాంటే గమ్మునుండారు అంటే గన, ఈ యువతను పాడు చేస్తాండేదే, ఈ జూద నిర్వహణ చేస్తాండేదే ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, టీడీపీ కౌన్సిలర్లు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పట్టణంలో ఉండే ధనవంతులైనటువంటి పిల్లలను, వ్యాపారస్తులైన ధనిక పిల్లలను ఆకర్షించి వ్యసనానికి బానిసలు చేసి మందుకు, అమ్మాయిలకు, ముఖ్యంగా జూదానికి. ఇది గత కొన్ని నెలలుగా జరుగుతుంది. అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి సంవత్సరమేం జరగబట్టి చాలాసార్లు పేపర్లలో కూడా వచ్చింది. రెండు మూడు సార్లు మా పార్టీ లీడర్లు కూడా మాట్లాడినారు. ఈ విషయాలన్నీ పోలీసులకు తెలియదా అంటే పోలీసులకు స్పష్టంగా తెలుసు. మేము మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకులం పత్రికలలో రాసిన తర్వాత పోలీసులకు తెలుస్తుందే. ప్రజలు మాట్లాడుకునే దానికంటే ముందు, ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడేదానికంటే ముందు, పత్రికలు రాసేదానికంటే ముందుగానే పోలీసు కనిపెడుతుంది. అదే పోలీసు గొప్పతనం. కానీ నియంత్రించలే. నియంత్రించకపోవడానికి కారణం పోలీసుల యొక్క సామర్థ్య లోపం కాదు. మట్కా లాంటి జబ్బునైతే కనుక క్యాన్సర్, అది సంవత్సరం. ఈ క్యాష్లో అయితే ఒక నెల చాలు. ఏం చేస్తారు? వరదరాజురెడ్డి అసెంబ్లీలో మాట్లాడతాడు ఈ ఊర్లో జూదాలు ఉన్నాయని. వాళ్ళ కొడుకు కొండారెడ్డి ఏమో మా వాళ్ళకు జూదానికి లైసెన్స్ ఇచ్చినాం, గేట్ ఎత్తినాం, గమ్మునుండని పోలీసు వాళ్ళకు చెప్తాడు, స్థానికంగా ఉండే పోలీసు వాళ్ళకు. మరి వరదరాజురెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన దానికి పనిచేయాలనా, లేకపోతే కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తేయాలనా? కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తుతున్నారు. కారణం, తండ్రి కొడుకులు కూడబలుక్కొని నేను అసెంబ్లీలో శుద్ధపూస మాదిరి మాట్లాడతా, ప్రొద్దుటూరులో మాత్రం నువ్వు చేయాల్సిన పనులు చేసి డబ్బు సంపాదించు, మన వాళ్ళు సంపాదించుకుంటే సంపాదించుకొని పోలీసుల దగ్గర ఒత్తిడి లేకుండా చూడని చెప్పి చేస్తున్నారు. అందుకే పోలీసులు ఏం చేయలేకున్నారు. ప్రత్యేకంగా ఎస్పీ గారికి, పోలీసు వ్యవస్థకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, క్యాష్నోకి సంబంధించి ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు అక్కడ జూదము, మద్యము, వ్యభిచారం అన్నీ చేయడానికి యువతకు అన్ని కొనుగోలు, టిక్కెట్లు, ఫ్లైట్లు కూడా చెప్పిన. Kadapa to Goa, Hyderabad to Goa, Bengaluru to Goa దగ్గరలో ఒక ఎయిర్పోర్ట్, ఫ్లైట్ నెంబర్ కూడా చెప్పిన, నైంటీ వన్ ఫ్లైట్ నెంబర్, సమయం కూడా చెప్పిన. అన్నీ కూడా మళ్ళీ వచ్చిన ఎస్పీ గారికి స్వయంగా నేను అన్ని స్వయంగా నేను వివరిస్తాను. దీని కింద కార్డు కూడా ఉంది వాళ్ళది, ఎంఎన్ఆర్ అని కూడా పేరు, ఆంధ్రజ్యోతి పత్రికల పేర్లు కూడా రాసినారు, ఎవరు అనేది కూడా రాసినారు. ఎస్పీ గారి విజ్ఞప్తి చేస్తానా, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ప్రొద్దుటూరు నుంచి వంద మంది పైగా యువత యువకులు గోవాకు పోతున్నారు. వ్యభిచారం చేయనీకి, తాగనీకి, జూదమానీకి. వీళ్ళంతా వ్యాపార వర్గాలకు సంబంధించిన పిల్లలు. ఇది చేపిస్తానే తెలుగుదేశం పార్టీ నాయకత్వం. ఎస్పీ గారిని నియంత్రించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు విచారించండి, మీ ఇంటెలిజెన్స్ ద్వారా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇది కనుక మీరు నియంత్రించకపోతే కనుక క్యాన్సర్ జబ్బులాగా ఈ క్యాసినో అనేది యువత మీద ప్రభావితం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందుతుంది, సర్వనాశనం అయిపోతుంది. ఎస్పీ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి విజ్ఞప్తి చేస్తాను. ఎస్పీ గారిని అపాయింట్మెంట్ అడిగినా రేపు కనుక ఇస్తే రేపు పోయి కలిసి అన్ని విషయాలు కూలాంశంగా ఆయనకు తెలియజేస్తా, మళ్ళీ ప్రెస్కు రిలీజ్ చేస్తా.